జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగము యాభైవ శ్లోకము. బుద్ధియుక్తో జహాతీహ ఉభే సుకృత దుష్కృతే తస్మాత్ యోగాయ యుజ్యస్వ యోగః కర్మసు కౌశలం. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ బ్రహ్మ విద్యను ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ అంటూ ఉన్నాడు, అర్జునా, కుశలము కౌశలము అంటే, కుశ అంటే దర్భ, దర్భను గట్టిగా లాగితే లేదా పంటకు వచ్చినటువంటి వరి పొలాన్ని గట్టిగా లాగితే అది మన చేతినే కోస్తుంది. మన చేతులు కోసుకోకుండా దర్భను కోయటం లేదా పంటను కోయటం అనేటటువంటి ఒక ప్రక్రియకి కౌశలం అని పేరు. ఇప్పుడు మన నిత్య జీవితంలో కూడా మనం పనులు చేయాలి. పనులంటే కర్మలు, అవి మానడానికి వీల్లేదు. శరీరము ఉన్నంతకాలము కర్మలు చేస్తూనే ఉండాలి. అయితే చేస్తున్నటువంటి కర్మలు నీకు కష్టాన్ని కలిగించకూడదు, నీకు హాని కలిగించకూడదు. ఇందాక అనుకున్నామే, దర్భ నీ చేతిని కోయకుండా దర్భను కోయటం కౌశలం. అట్లాగే కర్మలు నిన్ను బంధించకుండా కర్మలు చేయటం అనేటటువంటిది కౌశలం. దానినే నైపుణ్యం, బుద్ధి నైపుణ్యం అంటాం. అట్లాంటి కౌశలముతోని కర్మలు చేయి. ఎప్పటిదాకా? జీవితం ఉన్నంతకాలం మానడానికి వీల్లేదు. అయితే ఆ నైపుణ్యం ఏమిటి? ఈ కర్మలు చేయటంలో మనం ఏ రకమైనటువంటి సాధన చేస్తే ఆ కౌశలముతోని పనులు చేసిన వారమవుతాము అంటే రెండు సూత్రాలు చెబుతూ ఉన్నాడు భగవానుడు. అదేమిటంటే, నువ్వు పనులు చేస్తూ ఉన్నప్పుడు ఫలితాన్ని కోరకు, అది ఒకటి. రెండవది, నువ్వు కోరకపోయినా కొన్ని ఫలితాలు వస్తూనే ఉంటాయి. నీకు ఇష్టమైనవో అయిష్టమైనవో నువ్వు చేసే పనుల వల్ల ఫలాలు వస్తూ ఉంటాయి. ఆ ఇష్టాయిష్టాల మీదికి, అనుకూల ప్రతికూలమైనటువంటి ఫలాల మీదికి నీ మనస్సును పోనివ్వకుండా నిశ్చలంగా ఉంటూ సక్రమముగా నీ ధర్మాన్ని, నీ కర్మను, ఏమిటి కర్మలు అంటే నువ్వు నీ కులానికి సంబంధించినవో, నీ జాతికి సంబంధించినవో, నీ ఉద్యోగానికి సంబంధించినవో, నీ వృత్తికి సంబంధించినవో కొన్ని పనులు ఉంటాయి. అవి మానకుండా సక్రమముగా నిర్వర్తిస్తూనే ఉండటం అది కౌశలం. అట్లా నువ్వు చేస్తూ ఉంటే నీకు పుణ్యకర్మలు అంటావు, పాపకర్మలు అంటావు. అంటూ భగవానుడు మనందరినీ పనులు చేస్తూ బుద్ధి కౌశలముతో చేయమని ఆదేశిస్తూ ఉన్నాడు, సూచిస్తూ ఉన్నాడు. ఇలా చేస్తేనే దానినే యోగమంటాం, కర్మయోగమంటాం, నిష్కామ కర్మయోగమని కూడా అనొచ్చు. అందుకే మనవారు పెద్దలంతా కూడా కుశలమేనా కుశలమేనా అడుగుతారు, ఉత్తరాల్లో కూడా కుశలమేనా అంటూ వ్రాస్తూ ఉంటారు. అంటే దాని అర్థం ఏమిటి? పనులు చేస్తూ పనుల వల్ల బంధాన్ని తెచ్చుకోవటం లేదు కదా అని అడగటం అన్నమాట. అది మన సనాతన ధర్మం యొక్క వైశిష్ట్యం. ఈ బుద్ధి కౌశలాన్ని మన కర్మానుష్ఠానములో ఆచరిస్తూ భగవానుడు పలికినటువంటి పలుకులను అదేవిధంగా ప్రేమతో పలికే ప్రయత్నం చేద్దాం.
బుద్ధియుక్తో జహాతీహ ఉభే సుకృత దుష్కృతే తస్మాత్ యోగాయ యుజ్యస్వ యోగః కర్మసు కౌశలం. ఓం.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు.
అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.